ఓం నమః శివాయ. ఓం కాలభైరవాయ నమో నమః. మనం విశేషంగా గృహంలో అనేక రకాలైనటువంటి అయినటువంటి ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రుబాధలు, పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు, వివాహము, భార్యాభర్తల మధ్య విభేదాలు, పిల్లల యొక్క చదువులు, ఆటంకాలు, అనేక రకాలమైన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాం. అదే కాకుండా నరుడి యొక్క దృష్టికి నల్లటి నాపరాయి కూడా బద్దలైపోతూ ఉంటుంది. మనం వ్యవసాయ క్షేత్రంలో బాగా గమనించినట్లయితే పంట బాగా పెరుగుతుంది అనే కాల సమయంలో సడన్గా వాన రావడం, వరద రావడం, పిల్లలు ఎదిగి పెద్దవారు అవుతున్నారు అంటే వారు ప్రేమలోకి వెళ్ళిపోవడం, లేకపోతే వాళ్ళు ప్రమాదానికి గురవడం, ఊర్లో అందరూ వేడుకల్లో పండగ వాతావరణంలో ఉన్నారు అంటే మన కుటుంబాలలో ఎవరో ఏదో ఒకటి జరగడం, మన కుటుంబం విషాదంలో ఉండడం, అంటే యంత్ర ప్రమాదాలు కానీ, ఆయుధ ప్రమాదాలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ, జల ప్రయా ప్రమాదాలు కానీ అకస్మాత్తుగా జరుగుతూ ఉంటాయి. అనుకుంటుంటాం, అయ్యో భగవంతుడా ఏంటి ఇలా జరుగుతుంది అనేటువంటి పరిస్థితి ఉంటుంది. మనము కొన్ని కొన్ని సంకేతాలు, ఇంటి ముందర కట్టిన గుమ్మడికాయ సడన్గా కుళ్ళిపోవడం, నిద్రలేని రాత్రులు గడపడం, వేలకు వంట వండుకుంటాం సక్రమంగా తినకపోవడం, ఇంట్లో ఏదైనా చెప్తే ఒకరి మాట ఒకరు వినకపోవడం, పాత్రలు సడన్గా జారి కింద పడడం, గాజు వస్తువులు పగిలిపోవడం, వాహనాలు అన్ఎక్స్పెక్టెడ్గా గుద్దుకోవడం, కోర్టు నుంచి సమన్లు రావడం, అనేక రకాల సమస్యలతో మనం బాధపడుతూ ఉంటాం. అంటే nara distti అనుకోవచ్చు, ఎక్కడైనా మనం దాటడము జరుగు జరగవచ్చు, ప్రయోగము అనుకోవచ్చు, tantra యంత్ర మంత్ర అనేక రకాలమైన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇలాంటి కాల సమయంలో మనం కార్తీక మాస అమావాస్య సందర్భంగా మార్గశీర్ష మాసంలో శుక్లపక్ష అష్టమి, పూర్ణిమ, బహుళాష్టమి, అమావాస్య సందర్భంగా రూపాయి ఖర్చు లేకుండా మనం కాళభైరవ స్వామి యొక్క స్మరణ, దీపము, ఒక చిన్న రుద్రాక్ష తావీదుతో మనము పరిహారం చేసుకొని సమస్యను తొలగించుకొని ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుదాం. కనుక కలియుగ కాలంలో పిలిస్తే, స్మరిస్తే, ధ్యానిస్తే మనల్ని రక్షించే ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామి వారు. కనుక మనకు ఇలాంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే విద్యార్థిని విద్యార్థులు సక్రమంగా చదువుకోకపోవడం, చదివిన ఉద్యోగం రాకపోవడం, ఉద్యోగం వచ్చినా స్థిరపడకపోవడం, స్థిరపడిన వివాహం కాకపోవడం, వివాహమైన భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండకపోవడం, అన్యోన్యంగా ఉండిన సంతానం ఆలస్యంగా కలగడం, అలాగే సప్తజన్మ పాపకృతము, అలాగే పితృదేవతల యొక్క ఆశీస్సులు, ఇలాంటి అనేక రకాల సమస్యలతో మనం బాధపడుతున్నట్లయితే వాటన్నిటికీ పరిష్కార మార్గమే కాళభైరవ స్వామి యొక్క చిన్న ఉపాయం చేత, చిన్న దిష్టి కార్యక్రమం చేత, ఓ చిన్న దీపం ద్వారా తొలగించవచ్చు. కనుక మనం అందరము కూడా ఈ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం. ఈ కింద నెంబర్ సంప్రదించినట్లయితే మీకు సర్వత్రా ఐశ్వర్యానికి, ఆనందానికి స్వాగతం ఎలా పలకాలో తెలియజేయడం జరుగుతుంది. కనుక స్వామి యొక్క ఆశీస్సులు పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.